హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే అందరూ. ప్రతి ఒక్కరైతే నాకు కామెంట్ చేస్తున్నారు, అన్న హౌస్ బాయ్కి శాలరీ ఎంత, వాళ్ళ పనులు ఏంటి అనేసి. అండి హౌస్ బాయ్కి శాలరీ చూసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీగా 100 దినార్ల నుండి 90 దినార్ల మధ్యలో ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు మనకి బేసిక్గా చూసుకున్నట్లయితే 25,000 నుండి 27,000 చిల్లర వరకు ఉంటుంది అనమాట అండి. వాళ్ళ వర్క్ ఏంటి అంటే తెల్లవారి 5 గంటలకైతే లేయాలి. లేచి మొత్తం బయటంతా చెత్త, గార్డెన్లో చెత్త, అదేవిధంగా పూల చెట్లు ఏదైనా ఉంటే దానికి నీళ్లు పట్టుకోవాలి, అదేవిధంగా డోర్లు తుడుచుకోవాలి, అదేవిధంగా మనకి ఏమన్నా పండ్లు లోపల కానీ బయట కానీ ఏదైనా క్లీనింగ్ లేకపోతే క్లీనింగ్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కార్లు కూడా కడగాలి ఒకవేళ డ్రైవర్ లేకుండా ఉంటే. మళ్ళీ జమియా కూడా వెళ్ళాలి. సేమ్ సేమ్ అండి, మన డ్రైవర్కి ఏ పని అయితే ఉంటుందో ఆ పని అనేది మనకి హౌస్ బాయ్ కూడా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా హౌస్ బాయ్గా రావాలి అంటే డ్రైవర్ కన్నా హౌస్ బాయ్కి చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పనులు అయితే చెప్తారు, బాత్రూమ్లు కడగాల, చెత్త తోయాలా, ప్రతి ఒక్కటి కూడా చేయాలి ఫ్రెండ్స్ కదా. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్, కమెంట్.